జవాబు ఛానల్ ప్రేక్షకులకు ఉద్యమ నమస్కారాలు. మరి వికలాంగుల చట్టం ప్రకారంగా స్థానిక సంస్థల్లో 33% రిజర్వేషన్లు కల్పించాలి. మరి దాన్ని అనేక రాష్ట్రాల్లో అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వాలకు ధన్యవాదాలు. మరి తెలంగాణ ప్రభుత్వం దీన్ని వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి కూడా మాకు అన్యాయం జరుగుతుంది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి వెంటనే స్థానిక సంస్థల్లో 33% రిజర్వేషన్లు జీవోని అమలు చేసిన తర్వాతే స్థానిక సంస్థల్లో ఎన్నికలకు మీరు నిర్వహించాలి. లేదంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగులు మీకు తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాము. ఇది ఎటువంటి మీకు ఆర్థిక వెసులుబాటు, ఆర్థికంతో సంబంధం లేకుండా దీనికి మీరు ప్రోత్సహించి మాకు రాజకీయ భిక్ష పెట్టండి, మాకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించండి. మీ ద్వారా, మీ పార్టీ ద్వారా అనేకమైనటువంటి పదవులు పొంది సర్పంచ్ నుండి గ్రామ వార్డు సభ్యులు, ఎంపీటీసీలు అనేకమైనటువంటి పదవుల్లో వికలాంగుల్ని కూర్చోడానికి అవకాశం కల్పించండి అనేసి ఈ జవాబు జీవీ ఛానల్ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము కోరుకుంటున్నాం. మరి లేని మీరు దీన్ని అమలు చేయకపోతే భవిష్యత్తులో మేము చేపట్టే నిరసన కార్యక్రమాలు, కార్యాచరణకి మేము సిద్ధమవుతున్నాం. మరి ప్రభుత్వం దీన్ని హెచ్చరికగా తీసుకొని వికలాంగుల అభిప్రాయాలు, వికలాంగుల మనోభావాల్ని మీరు గౌరవించి రాజకీయ రిజర్వేషన్లు కల్పించకపోతే ఈ రాష్ట్రంలో వికలాంగులు ఏంటో మీకు చూపిస్తాం తొందరలో.
వికలాంగుల ఐక్యత! వికలాంగుల ఐక్యత! వికలాంగుల ఐక్యత!
మన వికలాంగుల ఛానల్ Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. ఎందుకంటే మన వికలాంగుల సమస్యలు కానీ అన్నీ మనకు తెలుస్తాయి కాబట్టి కంపల్సరీ అందరూ మన మీరే కాకుండా మన మిత్రులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి, గంట సింబల్ నొక్కండి. ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వస్తుంది. మన సమస్యలు అన్నీ తెలుసుకోవడానికి బాగుంటుంది కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేయండి.